రాత్రికాల ప్రార్థన. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదాలకు వెలలేని స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి కాలము వరకు మమ్మల్ని కాచి కాపాడి మీ రెక్కల నీడను దాచిన విధానాన్ని బట్టి మీకు వందనాలు నాయన. ఇదిగో ప్రభా, ఈ రాత్రికాల సమయమున తండ్రి ఆత్మీయులను కోల్పోయిన వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభా, ఆత్మీయులను తండ్రి కోల్పోయి ప్రభా కన్నీరు విడుచుచు తండ్రి దుఃఖంలో మునిగిపోయి ప్రభా మీ వైపు చూస్తూ తండ్రి ఆదరించేవారు లేక, హృదయ ఘోషను అర్థం చేసుకునేవారు లేక ప్రభువా ఇటు దిక్కుతోచని స్థితిలో ప్రభువా చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. మీ రెక్కల నీడన దాచండి తండ్రి. ఇదిగో ప్రభువా, వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. హృదయానికి నెమ్మదిని, ఇదిగో సమాధానాన్ని దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభువా, మా జీవితాలలో తండ్రి మేము తండ్రి ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు నాయన, ఇదిగో ప్రభా ప్రేమ కలిగి జీవిస్తున్నప్పుడు తండ్రి మీరిచ్చిన బంధాలను అనుబంధాలను పెనవేసుకుని ఉన్నప్పుడు ప్రభువా మా జీవితాల్లో తండ్రి ఆత్మీయులను కోల్పోయినప్పుడు తండ్రి మా హృదయం బద్దలవుతుంది నాయన. ఇదిగో ప్రభువా, అలా బద్దలైన హృదయాన్ని తండ్రి ప్రతి ఆలోచనకు తండ్రి సమాధానము మీ నామము తండ్రి, ప్రతి బాధకు తండ్రి ఇదిగో జవాబు మీరే కదా నాయన. ముక్కలైన హృదయాన్ని తండ్రి అతికించగల గొప్ప తండ్రివి నాయన, మీకు స్తోత్రం. ఓ ప్రభువా, మా జీవితాల్లో పడిపోయిన ప్రతి వైపు ప్రతిసారి ప్రభువా మీరు లేవనెత్తుతున్నారు తండ్రి, మీకు స్తోత్రం నాయన. మరి ముఖ్యంగా ప్రభువా ఆత్మీయులను అయిన వారిని కోల్పోయి ఇదిగో ప్రభువా దుఃఖాక్రాంతంలో దుఃఖంలో మునిగిపోయినప్పుడు తండ్రి లేవనెత్తండి నాయన, మీ చెయ్యి మాకు ఇవ్వండి తండ్రి. ఇదిగో ప్రభువా, ఇదిగో మా జీవితాల్లో ఆత్మీయులు తండ్రి అయిన వారు అనుకున్నవారు నాయన, నీకు తోడుంటా నేను అని తండ్రి ప్రమాణం చేసిన వారు సైతం ప్రభువా ఇదిగో తండ్రి ఉదయం నిద్ర లేచినప్పటికీ తండ్రి ఈ లోకం నుంచి వెళ్ళిపోతుంటే మా హృదయం తండ్రి ఎన్నో రకాల వేదలు బాధలు కలుగుతున్నాయి తండ్రి. అటువంటి తండ్రి స్థితి నుంచి తండ్రి ఇదిగో ప్రభా ఓదార్పుకు చేయగల గొప్ప తండ్రి నాయన, మీకు స్తోత్రం ప్రభువా. మీ వాక్యం ద్వారా నెమ్మది, మీ ప్రార్థన ద్వారా నెమ్మది కదా నాయన. అటువంటి నెమ్మదిని మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీ కృపలో తండ్రి మీ చిత్తంలో మమ్మల్ని బ్రతికిస్తున్నారు నాయన. ఇదిగో తండ్రి మేము ఇంకా బ్రతికున్నామంటే తండ్రి మా ఎడల మీ సంకల్పం ఏంటో తండ్రి మేము గుర్తెరుగులాగున మాకు సహాయము దయచేయండి నాయన. మరి ముఖ్యంగా ఈ రాత్రికాల సమయమున తండ్రి ఇదిగో తండ్రి ప్రార్థన చేస్తున్న వారు తండ్రి ఆత్మీయులను కోల్పోయి ప్రార్థన చేస్తూ కన్నీరు విడుచున్న ప్రతి కన్నీరుని తుడవండి నాయన. ప్రతి కన్నీరును తుడిచి తండ్రి ఇదిగో తండ్రి మీరే తండ్రి కౌగిలించుకుని నాయన నేనున్నానని తండ్రి ధైర్యం చెప్పగల గొప్ప తండ్రివి నాయన. అలా తండ్రి ఎవరైతే ప్రార్థిస్తున్నారో సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి ఓ ప్రభువా. వారి తండ్రి వారి తరపున మీరు వ్యాజ్యమాడండి తండ్రి. నెమ్మదిని సమాధానాన్ని సహాయమును దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుతున్నాం ప్రభువా, ఆమేన్.